ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి ఆశాజ్యోతి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల ఆశాజ్యోతి మన ప్రియతమ నాయకుడు రేవంత్ అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. గట్టిగా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. ఎక్కువ సమయం లేదు కనుక ఇప్పుడు మన అభ్యర్థి గణేష్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
పెద్దలు, గౌరవనీయులు, మనందరి ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్ అన్న గారికి, మిగతా పెద్దలందరికీ, విచ్చేసిన మా అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మన మీద ప్రేమతో ఈరోజు మరొకసారి మన ముందుకు మన ముఖ్యమంత్రి గారు వచ్చారు. మనకందరికీ తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ కానీ ఆర్మీ ల్యాండ్ కానీ ఎక్స్చేంజ్ చేయాలంటే అంత ఆషామాషి కాదు. 100 రోజులలోనే, తక్కువ సమయంలోనే ప్రజలందరూ ట్రాఫిక్ సమస్యలతో బాధపడుతున్నారు. సమస్యలు పరిష్కరించడానికి 100 రోజులలోనే ఆర్మీ వాళ్ళని కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ ఎక్స్చేంజ్ చేసి ఎలివేటెడ్ కారిడార్కి శంకుస్థాపన చేసిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి వారిదే. ఏ విధంగా అయితే ట్రాఫిక్ సమస్యల గురించి cantonment board land, army land exchange చేశారో, అదే మాదిరిగా మనము మన ప్రజలందరూ ఎవరైతే cantonment land, defence land, aviation land ఉన్న వాళ్ళ ల్యాండ్ కూడా ఎక్స్చేంజ్ చేసి మీకు పట్టాలు ఇచ్చే హామీ మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చేస్తారని సభాముఖంగా మేమందరం నమ్ముతున్నాం. వారు మన ఎంపీగా ఉండే మన స్థానిక సమస్యలన్నీ తెలుసు, మన పరిస్థితులు అందరూ తెలుసు. మనకి ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన ఎంపీ గారే మన ముఖ్యమంత్రి గారు మనకు ప్రజాపాలన అందిస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఒక సీఎం ని చూడాలంటే టీవీలో చూస్తుండే, పేపర్లో చూస్తుండే, మంత్రిని కలవడం కానీ ఎమ్మెల్యేలు కలవడం కానీ అసాధ్యం ఉండే. ఈ రోజు మన కంటోన్మెంట్ నుంచి చిన్న చిన్న నాయకుల నుంచి స్థానిక ప్రజలందరూ ఎవరైనా ఈజీగా కలవగలుగుతారు, ఎవరితోటైనా మాట్లాడగలే సీఎం అంటే అది ఎవరు? మన ముఖ్యమంత్రి Revanth reddy. నాయకుడు అంటే ఎలా ఉండాలి? మన ముఖ్యమంత్రి లాగా ఉండాలి. మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మన ముఖ్యమంత్రి గారికి తెలుసు. నేను కూడా వారికి తెలిసినా కూడా ప్రజల పక్షం నుంచి అన్నా ఇలా నీళ్ళ కష్టం ఉంది, నీళ్ళ కష్టం తీర్చడానికి మీరు కృషి చేస్తారు, పట్టాల గురించి మీరు కూడా హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డుని మర్జర్ చేస్తే సర్వ రోగ నివారణ అవుతుందన్నా, మీతోనే సాధ్యమైతే మరి ఎవరితో సాధ్యం కాదు. మిగతా విషయాలను పెద్దలు మాట్లాడుతూ అందరికీ ధన్యవాదాలు.